ఇప్పుడు విశ్వం నిన్ను చాలా పెద్ద స్థాయిలో ఆశీర్వదించబోతుంది. నీవు ఊహించినంత పెద్దగా ఒక పెద్ద కోరిక నెరవేరబోతుంది. ఓ my God! ఇక్కడ వచ్చిన సందేశాలు పెంటకీ శక్తితో నిండి ఉన్న నిజం చెప్పాలంటే నేను ఈ సమయంలో పెంటకిల్ శక్తిని చాలా బలంగా అనుభవిస్తున్నాను. విశ్వం నీ యొక్క మనోకామములను నెరవేర్చబోతుంది. అవును, ఖచ్చితంగా చాలా త్వరలో నీ హృదయం నుండి వచ్చిన కోరిక నీకు మంజూరు కాబోతుంది. బహుశా నీ హృదయపూర్వకంగా ప్రార్థన చేసి ఉంటావు, నాకు ఇది కావాలి, విశ్వం దయచేసి నాకు ఈ విషయాలు ఇవ్వు. ఇప్పుడు ఆ ప్రార్థన వినబడింది. ఇక్కడ వచ్చిన సందేశాలు విశ్వం నిన్ను ప్రమోట్ చేయబోతుందని చెబుతున్నాయి. సినీ తారలు తమ సినిమాలను ప్రమోట్ చేసినట్లే విశ్వం నీ జీవితాన్ని ప్రమోట్ చేయబోతుంది. నీ జీవితంలో మాయాజాలం మార్పులు రాబోతున్న విశ్వం యొక్క ప్రత్యేక కృప నీపై కురవబోతుంది. నాకు అనిపిస్తుంది నీవు ఆధ్యాత్మిక రంగంలో కూడా ఏదో గొప్పది సాధించబోతున్నావు. నీ హృదయంలో ఉన్న కోరికలు అవి కెరీర్కు సంబంధించినవి లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి, ఇప్పుడు భౌతిక రూపం దాల్చబోతున్నాయి. నేను ఇక్కడ మరో విషయాన్ని చాలా స్పష్టంగా చూస్తున్నాను. ఒక ఆధ్యాత్మిక వ్యక్తి ఎంతో గౌరవింపబడే వ్యక్తి. ప్రజలు వారిని చాలా ప్రేమిస్తారు, ఆరాధిస్తారు, వారి మాటలు వింటారు, వారి నుండి ప్రేరణ పొందుతారు. అలాగే నీవు కూడా చాలా గౌరవప్రదమైన స్థానాన్ని సాధించబోతున్నావు. చాలా త్వరలో నీవు నీ జీవితంలో ఒక అద్భుతమైన స్థానానికి చేరుకోబోతున్నావు. అక్కడ ప్రజలు నిన్ను గౌరవిస్తారు, నీ మాటలను పాటిస్తారు, నిన్ను ఉన్నత దృష్టితో చూస్తారు. అక్కడ ప్రతిదీ నీ నియంత్రణలో ఉంటుంది. ప్రజల్లోని మాటలను అనుసరిస్తారు, నిన్ను అనుసరిస్తూనే ఉంటారు. నేను స్పష్టంగా చూస్తున్నాను, నీ అనుచరుల సంఖ్య పెరగబోతుంది. నిజంగా నీ జీవితంలో మాయాజాల మార్పు రాబోతుంది మరియు దాన్ని చాలా త్వరగా అనుభవిస్తావు. ఎందుకంటే ఇప్పుడు నీ జీవితంలో స్థిరత్వం రాబోతుంది. ఇది సందేహాస్పదం కాదు, ఇది ధృవీకరణ. ఈ సందేశం తర్వాత నీవు 44 అనే సంఖ్యను పదే పదే చూడటం ప్రారంభిస్తావు. ఈ సంఖ్యను గుర్తుంచుకో, రాసుకో. బహుశా నువ్వు ఈ సంఖ్యను చూడవచ్చు లేదా కొన్ని రోజుల్లో చూస్తావు. కానీ నీకు 3 4 వంటి సంఖ్యలు కూడా కనిపిస్తాయి. నీ జీవితంలో స్థిరత్వం మరి ఒక పెద్ద మార్పు రాబోతుందని సూచనలు. నీకు ఒక గౌరవప్రదమైన స్థానం లభించబోతుంది. అక్కడ నీ స్థానం ఒక సామ్రాట్ లాంటిది. ఇక్కడ నుండి స్పష్టంగా కనిపిస్తుంది. నీకు పబ్లిక్గా గౌరవం లభిస్తుంది.
ప్రజల ముందు నీ ప్రశంసలు జరుగుతాయి. నీకు ఒక ట్రోఫీ, అవార్డు లేదా అలాంటి పబ్లిక్ గుర్తింపు లభించవచ్చు. అది నీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రజలు నిన్ను చాలా ఇష్టపడతారు. నీ మాటలను అనుసరిస్తారు. నిన్ను ఫాలో అవుతారు. నిజంగా ఇక్కడ నాకు ఒక దేవత యొక్క ప్రత్యేక కృప కనిపిస్తుంది. బహుశా నీ జీవితంలో ఆశీర్వాదం వంటి ఒక దైవిక సంబంధం ఉండవచ్చు. ఇంకా నాకు ఇది కూడా కనిపిస్తుంది. నీవు గతంలో తిరస్కరించిన ఒక ఆఫర్ మళ్ళీ నీ వద్దకు రాబోతుంది. ఇది ఎలాంటి ఆఫర్? ఇది కోట్ల మందిలో ఎవరికీ దొరకనిది. మరి ఇప్పుడు విశ్వం మళ్ళీ ఇస్తుంది. నీ సందేశాన్ని చదువుతూ లేదా వింటూ ఉండగా నీకు టీవీఎఫ్లో లేదా ఇలాంటి సంకేతం కనిపిస్తే వెంటనే కామెంట్లో thank you అని రాసి, యూనివర్స్ పేరు అని రాసి కృతజ్ఞతలు తెలుపు. నీకు నిజంగా ఏదో గొప్పది లభించబోతుందని, నీకు పబ్లిక్గా ప్రశంసలు అందుతాయి. పదే పదే రివార్డులు లభిస్తాయి. ఒక సమయంలో నువ్వు ఆలోచించి ఉంటావు, ఇవన్నీ నాకు కాదని, నేను ఇంత పెద్ద పని చేయలేనని. బహుశా నీ మనసులో ఒక ఆలోచన వచ్చి ఉంటుంది, నేను చాలా చిన్నవాడిని, ఇది నా వల్ల కాదని. కానీ నిజం ఏమిటంటే విశ్వం నిన్ను దీనికి అర్హుడిగా భావిస్తుంది. పరమేశ్వరుడు ఈ పని చేయడానికి అత్యంత యోగ్యమైన వ్యక్తిని నీవే అని తెలుసు. కాబట్టి నీ మనసు నుండి చిన్న ఆలోచనలు తొలగించు. నీవు ఇవన్నీ చేయలేవని పరమేశ్వరుడు నీకు అవకాశం ఇచ్చాడంటే నీవు దీనికి పుట్టినావని అర్థం. నీవు ఈ స్థానానికి, గౌరవానికి, ఈ విజయానికి అర్హుడవు. ఇప్పుడు నీవు పూర్తిగా స్వీకరించాలి. విశ్వం నిన్ను అర్హుడిగా భావిస్తుంది. నువ్వు సామ్రాట్వి. నీవు సాధారణవి మనిషివి కావు. సామాన్య విషయాల కోసం ఎక్కడికి వచ్చిన వాళ్ళు కాదు. నీవు సామ్రాట్ రాజు కంటే గొప్పవాడివి. మరియు నీవు దీన్ని స్వీకరించబోతున్నావు. చాలా పెద్ద ఆఫర్ మళ్ళీ నీ వైపు వస్తుంది. విశ్వం నీకు ఈ ఆఫర్ను మళ్ళీ ఇస్తుంది. కాబట్టి అది నిన్ను మేలుకొలపాలని కోరుకుంటుంది. నీ కళ్ళును తెరవాలని కోరుకుంటుంది. నీ చుట్టూ కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. ప్రజలకు ట్రోఫీ లభిస్తున్నాయి. వారి కఠిన శ్రమకు రివార్డులు అందుతున్నాయి. ఎవరినో అందరూ అభినందిస్తున్నారు. ఇవన్నీ చూస్తూ లేదా వింటూ నీ లోపల ఒక హల్చల్ జరుగుతుంది. ఇది ఒక సంకేతం. ఇప్పుడు నీ వంతు వచ్చిందని విశ్వం చెబుతుంది. సిద్ధంగా ఉండు, ఎందుకంటే మీకు రివార్డ్ లభించబోతుంది. నీకు ఆ ట్రోఫీ లభించబోతుంది. నీవు జనం ముందు చేతులు కలుపుతావు. నీ పేరు పిలవబడుతుంది. నీవు స్పష్టంగా ఒప్పుకుంటావు. నిజంగా ఒక పెద్ద ట్రోఫీకి చాలా దగ్గరగా ఉన్నావు. కానీ విశ్వం నీకు ఈ విషయాన్ని అందించదు, నీవు దీన్ని పూర్తిగా స్వీకరించే వరకు. ఎందుకంటే ఇది నీ డెస్టినీ, నీ భాగ్యంలో రాసి ఉంది. నీవు దీన్ని సాధించబోతున్నావు. ఒకసారి నీ ముందు వచ్చిన నీ బహుశా నీవు దాన్ని నిర్లక్ష్యం చేసి ఉంటావు. దాని విలువలు అర్థం చేసుకోలేకపోయావు. అది ఇప్పుడు మళ్ళీ నీ వద్దకు వస్తుంది. ఆ సమయంలో నీకు అనిపించి ఉంటుంది, ఇది నా వల్ల కాదు, ఇంత పెద్ద పనిని నేను ఎలా చేస్తాను?
దీనికి చాలా కావాలి. Thanks for you. నీవు మిస్టర్ అయినా, మిస్సెస్ అయినా, స్టూడెంట్ అయినా, గృహిణివైనా, ఉద్యోగం చేస్తున్నావా, బిజినెస్ చేస్తున్నావా, ఈ అవకాశం నీకోసమే. మరియు నీవే దీన్ని పూర్తి చేస్తావు. చాలా పెద్ద ఆఫర్లని పంపిస్తుంది. ఇది సాధారణమైనది కాదు, ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటాయి. సామ్రాట్ స్థాయిలో ఇవి నీకు గౌరవ స్థానాన్ని ఇస్తాయి. ఇక్కడ శక్తి స్పష్టంగా కనిపిస్తుంది. ఒక రాజు తన సామ్రాజ్యంలో నిలబడి ఇతరులకు సహాయం చేస్తున్నట్లు. ఈ సహాయం ఏ రంగంలోనైనా ఉండవచ్చు. నీవు జంతువులకు సహాయం చేయవచ్చు, అవసరమైన వారికి సహాయం చేయవచ్చు. నీ దగ్గర ఎంతో సంపద, శక్తి ఉంటాయి. ప్రజలు నీపై ఆధారపడగలరు. భవిష్యత్తులో ఒక వీరుడిలా అవుతావు. ఎవరు నీకు హాని చేయలేరు. ఎందుకంటే నువ్వు పెద్ద వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా మారబోతున్నావు. ఇతరులకు సహాయం చేస్తావు, సమాజానికి సహకారం అందిస్తావు. మరి ఈ పనిని నీవు షో ఆఫ్ the స్వార్థం కోసం చేయవు, హృదయం లోతుల నుండి చేస్తావు. అది ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదంతా నీ సొంత కృషి, నీ కఠిన శ్రమ, నీవు సరైన మార్గాల ద్వారా సంపాదించిన నీతివంతమైన ఆదాయం ద్వారా జరుగుతుంది. నీ జీవిత ప్రయాణం ఇతరులకు కూడా ప్రేరణగా నిలుస్తుంది. ఎందుకంటే నువ్వు నీతి, సత్య మార్గంలో నడిచి కూడా విజయం, సంతృప్తి సాధించవచ్చని నిరూపిస్తావు. ఇక్కడ నాకు ఒక అత్యంత బలమైన సందేశం కనిపిస్తుంది. నువ్వు ఒక వాంటెడ్ షోలో అంటే నీ జన్మ కేవలం నీ కోసమే కాదు, ఇతరుల కోసం కూడా ఒక ప్రత్యేక ఉద్దేశంతో జరిగింది. నీ జీవితంలోని చాలా ఇబ్బందులు, కష్టాలను ఎదుర్కొన్నావు. అలాంటి పరిస్థితులు కూడా వచ్చి ఉంటాయి. అక్కడ నీకు అనిపించి ఉంటుంది ఇక ముందుకు దారి లేదని. కానీ ప్రతిసారి నీవు ధైర్యం చూపించావు, గట్టిగా నిలబడ్డావు. అందుకే ఈరోజు నువ్వు ఇతరుల నుండి వేరుగా కనిపిస్తావు. నీ అతిపెద్ద ప్రత్యేకత ఏంటంటే నీవు ఎవరిని సులభంగా నమ్మవు. నీవు చాలా ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేస్తావు. ఈ జాగ్రత్త ఎందుకంటే నువ్వు ఇప్పటికే మోసాలను, కష్టాలను ఎదుర్కొన్నావు. ఇప్పుడు నువ్వు పరిశీలించడం నేర్చుకున్నావు. ఎవరు నిజమైన వారు, ఎవరు కేవలం షో కోసం నీతో ఉన్నారు. ఇది నీ జీవితంలో అతిపెద్ద బలంగా మారింది. లోపల ప్రత్యేక శక్తులు సిద్ధంగా ఉన్నాయి. నీవు కేవలం బాహ్య రూపాన్ని మాత్రమే చూడవు, ఎదుటి వ్యక్తి యొక్క నీతిని కూడా అనుభవించగలవు. నీ సైనిక సామ్రాజ్యం అంత బలంగా ఉంది. ఎవరు నిన్ను మోసం చేసి ఎక్కువ కాలం ఉండలేరు. నీవు వారి ఉద్దేశాలను వారి మాటల కంటే ముందే అర్థం చేసుకుంటావు. అందుకే నీవు మోసపోలేవు.
నీకు ధ్యానం చేసినప్పుడు లేదా మంత్రాలు జపించినప్పుడు నీ లోపల ఆధ్యాత్మిక శక్తి మరింత జాగృతమవుతుంది. బహుశా నువ్వు థర్డ్ I చక్రం దగ్గర వైబ్రేషన్ కొట్టుకోవడం లేదా శక్తి యొక్క హల్చల్ అనుభవిస్తావు. ఇది లోపల శక్తి విశ్వంతో అనుసంధానం అవుతుందని, నీకు దైవిక శక్తి యొక్క అనుభవాన్ని అందిస్తుందని సంకేతం. ఈ అనుభవం అందరికీ కలగదు, కేవలం ఆత్మీయ స్థాయి ఉన్నతంగా ఉన్నవారికి మాత్రమే కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మరొక ప్రత్యేక సందేశం వస్తుంది. ఇది నీ కెరీర్ మరియు వ్యక్తిగత జీవితం రెండిటికి సంబంధించింది. ఒక వ్యక్తికి ఒక వైపు బలంగా ఆకర్షితులవుతావు. ఈ వ్యక్తి పదే పదే నేను సంప్రదించడానికి ప్రయత్నిస్తాడు, నీకు మెసేజ్లు పంపుతాడు, నీ దగ్గరకు రావడానికి ప్రయత్నిస్తాడు. ఈ ఆకర్షణ కేవలం ఉపరితలం మాత్రమే కాదు, ఈ వ్యక్తి నిజంగా నీ వైపు ఆకర్షితులవుతున్నాడు. ఈ వ్యక్తి కూడా ఒక సామ్రాట్ శక్తిలో కనిపిస్తున్నాడు. అంటే ఇతను సాధారణ వ్యక్తి కాదు, తన రంగంలో లేదా సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని కలిగి ఉన్నాడు. ఇతని ఆత్మవిశ్వాసం కలవాడు, ప్రభావవంతమైన వాడు, ఇతరుల మధ్య గౌరవించబడతాడు. అలాంటి వ్యక్తిని నీ వైపు ఆకర్షితుడవుతున్నాడు అంటే నీ శక్తి మరియు ఆకర్షణ చాలా శక్తివంతమైనవని స్పష్టం. కానీ ఇక్కడ అత్యంత ఆసక్తికరమైన విషయం ఏంటంటే, నీవు అలాంటి వ్యక్తి ఎవరికీ సులభంగా టెన్షన్ ఇవ్వవు. నీ అటెన్షన్ కోసం చాలామంది ప్రయత్నిస్తారు, కానీ నువ్వు ఎప్పుడూ నీ సరిహద్దులను స్పష్టంగా ఉంచుతావు. నీవు ఎవరిని నీ వ్యక్తిగత జోన్లోకి సులభంగా రానివ్వవు. నీకు గౌరవం, నమ్మకం అత్యంత ముఖ్యం. అందుకే నీ జనంలో కూడా వేరుగా నిలబడతావు. నీ అలవాట్లు నిన్ను వేరుగా, ప్రత్యేకంగా చేస్తున్నావు. నీవు ఎవరిని నీ జీవితంలో సులభంగా ప్రవేశించనివ్వవు. నీవు ప్రజలను దూరంగా ఉంచుతావు. తద్వారా నీ దగ్గరకు నిజమైన నీతితో నేను నిజంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేసేవారు మాత్రమే రాగలరు. అందుకే నీ చుట్టూ చాలామంది ఆకర్షితులవుతారు, కానీ వారిలో చాలా తక్కువ మంది మాత్రమే నీ ఇన్నర్ సర్కిల్ చేరుకోగలుగుతారు. ఇది నీ వ్యక్తిత్వంలో అతిపెద్ద ఆభరణం. నీవు ఎంపిక చేసుకున్న వ్యక్తివి నిన్ను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. నేను చూస్తున్నాను, ఈ సమయంలో కొందరు వ్యక్తులు నీతో హృదయపూర్వకంగా అనుసంధానం కావాలని కోరుకుంటున్నారు, నీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు, కానీ వారు అలా చేయలేకపోతున్నారు. చాలాసార్లు పరిస్థితులు స్పష్టమవుతాయి, చాలాసార్లు సందర్భాలు ఆలస్యమవుతాయి, మరియు చాలాసార్లు వారు సంకోచంలో ఉంటారు. వారి లోపల ఒక రకమైన భయం ఉంది. ఒకవేళ వారు నీతో ముందుకు వెళ్ళి మాట్లాడితే నీవు వారిని నిర్లక్ష్యం చేస్తున్నావేమో లేదా తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో అని. కానీ ఇక్కడ వచ్చిన సందేశం స్పష్టంగా చెబుతుంది, అలాంటి కొందరు వ్యక్తులు ఉన్నారు. వారు లోపల నుండి నిజంగా నీ దగ్గరకు రావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మరో చాలా బలమైన సందేశం కనిపిస్తుంది.
నీ జీవిత భాగస్వామి లేదా నీ అనుచరులు, గాఢమైన సంబంధం కలిగిన వ్యక్తి నిన్ను కోల్పోయిన తర్వాత ఇప్పుడు గ్రహించడం ప్రారంభిస్తారు. తాను నేను వదులుకోకూడదని అతను తన తప్పులను అర్థం చేసుకున్నాడు మరియు ఇప్పుడు ఏ ధరకైనా నీ సంబంధాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాడు. నీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను గతంలో నీ విలువలను గుర్తించలేదు. బహుశా నేను తేలికగా తీసుకున్నాను, నీ భావోద్వేగాలను అర్థం చేసుకోలేదు,
నిన్ను గాయపరిచాడు లేదా నిన్ను నిర్లక్ష్యం చేశాడు. అంతేకాకుండా అతను కొన్ని అవివేకాలు లేదా తప్పులు చేశాడు. దానివల్ల నీ సంబంధం విరిగిపోయింది లేదా చాలా బలహీనమైపోయింది. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి స్పష్టంగా గ్రహిస్తున్నాడు, తను తన జీవితంలో అతిపెద్ద తప్పు చేశాడని. ఆ వ్యక్తి హృదయంలో ఇప్పుడు ఒక భయం లోతుగా నాటుకొని ఉంది. నీవు నీ జీవితంలో చాలా ముందుకు వెళ్ళిపోతావేమో, అతన్ని వెనక్కి వదిలేస్తావేమో అని. అతనికి ఇప్పుడు ఈ విషయం పూర్తిగా తెలిసిపోయింది. ఒకవేళ అతను త్వరగా అడుగులు వేయకపోతే బహుశా అతను నిన్ను అప్పటికే కోల్పోతాడని. అందుకే అసలు ఇప్పుడు ప్రతి సంభావ్య అడ్డంకులను తొలగించడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను ప్రతి పోరాటాన్ని ఎదుర్కొనేటట్టుగా సిద్ధంగా ఉన్నాడు. ప్రతి సవాల్ను ఎదుర్కొనేటట్లుగా సిద్ధంగా ఉన్నాడు. కేవలం నీ దగ్గరకు తిరిగి రావటానికి ఆ వ్యక్తి చాలా బలమైన భావోద్వేగాల గుండా వెళ్తున్నాడు. ఈ స్థితి నుండి అతన్ని బయటకు తీసుకురాగలిగేది నీవు మాత్రమే అని ఈ స్పష్టత అతని హృదయంలో, మనసులో లోతుగా నాటుకొని ఉంది. అతను గతంలో చేసిన చర్యలు నిన్ను చాలా గాయపరిచాయి. అతని సంబంధాన్ని తేలికగా తీసుకున్నాడు. నీ మాటల్లో భావోద్వేగంగా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు అతను తన తప్పును అంగీకరించాడు. ఆ వ్యక్తి ఇప్పుడు నిన్ను తన జీవితంలో అత్యంత ముఖ్యమైన స్థానం ఇవ్వడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాడు. నీవు అతనికి లక్కీ ఛాన్స్ అని పదే పదే శక్తి కనిపిస్తుంది. నీ వాస్తవానికి నిజంగా అతని జీవితంలో అన్నీ కావాలంటే నీవు ఉండడం అత్యవసరం. నీవు నీ వీపును నీవే తట్టుకోవాలి. ఎందుకంటే నీవు ఎక్కడికి వెళితే అక్కడ సంతోషాలు చిమ్ముతావు. ఈ వ్యక్తి జీవితంలో ఈ సమయంలో చాలా ఓవర్ థింకింగ్, గాఢమైన డిప్రెషన్ మరియు చాలా నెగిటివ్ విషయాలు అతని చుట్టూ జరుగుతున్నాయి.